Welcome to TSR current affairs. మిత్రులారా, మీరు వీక్షిస్తున్నారు TSR current affairs. మిత్రులారా, ఈ వీడియోలో మరి తెలుగు పండగలు, మరి అవి వచ్చేటటువంటి తెలుగు మాసాలు, మనం జరుపుకునే వివిధ ముఖ్యమైన పండుగలు మొత్తం ఏ ఏ తెలుగు మాసాల్లో వస్తాయో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ TSR current అఫైర్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. మరి మొట్టమొదటి పండుగ ఉగాది ఆర్ యుగాది అంటాం. ఈ ఉగాది ఆర్ యుగాది చైత్రశుద్ధ పాడ్యమి, చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాది జరుపుకుంటాము. ఇక ఆ తరువాత ఉగాది తరువాత శ్రీరామనవమి చైత్రశుద్ధ నవమి రోజున ఈ శ్రీరామనవమిని జరుపుకుంటాం. ఉగాది చైత్రశుద్ధ పాడ్యమి, శ్రీరామనవమి చైత్రశుద్ధ నవమి రోజున జరుపుకుంటాం. ఇక గురు పూర్ణిమ ఆర్ వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ అన్న వ్యాస పూర్ణిమ అన్న ఒకటే. ఈ గురు పూర్ణిమ ఆర్ వ్యాస పూర్ణిమను ఆషాఢ పూర్ణిమ రోజున జరుపుకుంటాం. అంటే ఆషాఢ పూర్ణిమ ఆషాఢ మాసంలో వస్తుంది. చైత్రమాసంలో వచ్చేది ఉగాది, శ్రీరామనవమి. ఆ తర్వాత ఆషాఢ మాసంలో వ్యాస పూర్ణిమ ఆర్ గురు పూర్ణిమ ఆషాఢ పూర్ణిమ రోజున జరుపుకుంటాము అని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత వ్యాస పూర్ణిమ ఆర్ గురు పూర్ణిమ తరువాత శ్రీకృష్ణాష్టమి, శ్రావణ శుద్ధ అష్టమి. ఈ శ్రీకృష్ణాష్టమిని గోకులాష్టమి అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ శ్రీకృష్ణాష్టమి శ్రావణ శుద్ధ అష్టమి రోజున జరుపుకుంటాం. ఈ శ్రావణ శుద్ధ అష్టమి శ్రావణ మాసంలో మొట్టమొదటి పండుగ శ్రీకృష్ణాష్టమి అని గుర్తుపెట్టుకోండి. శ్రీకృష్ణాష్టమి తరువాత రాఖీ పండుగ, శ్రావణ పూర్ణిమ. శ్రావణ పూర్ణిమ రోజు జరుపుకునేటటువంటి పండుగ రాఖీ పండుగ అని గుర్తుపెట్టుకోండి. ఈ రాఖీ పండుగ శ్రావణ పూర్ణిమ.
మరి ఆ తరువాత ఇక వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం. వరలక్ష్మి వ్రతం ఎప్పుడు జరుపుకుంటాము అంటే శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారంగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మంగళి గౌరీ వ్రతం శ్రావణ మంగళవారాలు జరుపుకుంటారు. మంగళ గౌరీ వ్రతం జరుపుకునేది ఎప్పుడు అంటే శ్రావణ మంగళవారాలు. అంటే శ్రావణ మాసంలో ఏ మంగళవారం అయినా సరే మంగళ గౌరీ వ్రతాన్ని జరుపుకుంటారు. ఆ తరువాత కేచదమరు అనే పండుగ ఉంది. కేచదమరు ఇది శ్రావణ అమావాస్య రోజు జరుపుతారు. సో మరి ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి ఆషాఢ పూర్ణిమ రోజు వ్యాస పూర్ణిమ ఆర్ గురు పూర్ణిమ జరుపుకుంటాం. ఆ వ్యాస పూర్ణిమ ఆర్ గురు పూర్ణిమ తరువాత శ్రావణ మాసంలో మొట్టమొదటి పండుగ శ్రీకృష్ణాష్టమి. శ్రీకృష్ణాష్టమి తరువాత రాఖీ పండుగ, వరలక్ష్మీ వ్రతం, మంగళగౌరీ వ్రతం, కేచదమరు ఇవన్నీ కూడా శ్రావణ మాసంలో జరుపుకునే పండుగలుగా గుర్తుపెట్టుకోండి. మరి ఆ తర్వాత ఈ కేచదమురు తర్వాత వినాయక చవితి. ఈ వినాయక చవితి భాద్రపద శుద్ధ చవితి రోజున జరుపుకుంటారు. వినాయక చవితి పండుగ భాద్రపద మాసంలో వచ్చేటటువంటి భాద్రపద శుద్ధ చవితి. భాద్రపద శుద్ధ చవితి రోజు జరుపుకునే పండుగ వినాయక చవితి. ఆ తర్వాత మహాలయామావాస్య. మహాలయామావాస్య భాద్రపద అమావాస్య రోజు జరుపుకుంటారు. అంటే భాద్రపద శుద్ధ చవితి రోజు జరుపుకునే పండుగ వినాయక చవితి అయితే, వినాయక చవితి తర్వాత మహాలయ అమావాస్య భాద్రపద అమావాస్య రోజు జరుపుతారు. ఆ తర్వాత జోకుమారుడి ఉత్సవం భాద్రపద శుద్ధ అష్టమి. భాద్రపద శుద్ధ అష్టమి రోజు జోకుమారుడి ఉత్సవం జరుపుతారు అని గుర్తుపెట్టుకోండి. ఇక కేచదమురు శ్రావణ అమావాస్య రోజు జరుపుకుంటారు. ఆ తరువాత ఇక భాద్రపద మాసంలో వచ్చేటటువంటి పండగలు వినాయక చవితి, మహాలయామావాస్య, జోకుమారుడి ఉత్సవం. ఈ మూడు కూడా భాద్రపద మాసంలో వస్తాయి అని గుర్తుపెట్టుకోండి. ఇక తరువాత దుర్గాష్టమి, ఆశ్వీజ దుర్గాష్టమి. మరి ఆశ్వీజ శుద్ధ అష్టమి రోజున ఈ దుర్గాష్టమిని జరుపుకుంటారు. దుర్గాష్టమి తర్వాత మహర్నవమి ఆశ్వీజ శుద్ధ నవమి రోజున జరుపుకుంటారు. విజయదశమి ఆర్ దసరా ఆశ్వీజ శుద్ధ దశమి రోజున జరుపుకుంటారు.
మరి బాగా గుర్తుపెట్టుకోవాలి, దుర్గాష్టమి ఆశ్వీజ శుద్ధ అష్టమి రోజున జరిపేది దుర్గాష్టమి. మహర్నవమి ఆశ్వీజ శుద్ధ నవమి రోజున మహర్నవమి జరుపుతారు. విజయదశమి ఆర్ దసరా ఆశ్వీజ శుద్ధ దశమి రోజున జరుపుతారు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తరువాత విజయదశమి ఆర్ దసరా ఆశ్వీజ శుద్ధ దశమి తరువాత అట్ల తద్దె ఆశ్వీజ బహుళ తదియా, ఆశ్వీజ బహుళ తదియా రోజు జరుపుకునే పండుగ అట్ల తద్దె అని గుర్తుపెట్టుకోండి. ఇది అట్ల తద్దె. ఈ అట్ల తద్దె జరుపుకునేటటువంటి రోజు ఆశ్వీజ బహుళ తదియా. అట్ల తద్దె తరువాత దీపావళి. ఈ దీపావళి జరుపుకునే రోజు ఆశ్వీజ అమావాస్య రోజు దీపావళి జరుపుతారు. ఆశ్వీజ అమావాస్య రోజున దీపావళి జరుపుతారు. ఆ తరువాత నరక చతుర్దశి ఆశ్వీజ బహుళ చతుర్దశి రోజున మరి ఈ నరక చతుర్దశి జరుపుతారు అని గుర్తుపెట్టుకోండి. దీపావళి ఆశ్వీజ అమావాస్య రోజు, నరక చతుర్దశి ఆశ్వీజ బహుళ చతుర్దశి రోజు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ ఆశ్వీజ మాసంలో వచ్చేటటువంటి మొత్తం పండుగలు చూద్దాం. జోకుమారుడి ఉత్సవం భాద్రపద శుద్ధ అష్టమి రోజున జరుపుతారు. ఇక భాద్రపద మాసం అనంతరం ఆశ్వీజ శుద్ధ అష్టమి రోజున దుర్గాష్టమి వస్తుంది. ఈ దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి ఆరు దసరా, అట్లతద్దె, దీపావళి, నరక చతుర్దశి ఇవన్నీ కూడా ఆశ్వీజ మాసంలో వచ్చేటటువంటి పండుగలుగా గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తరువాత మరి నాగుల చవితి కార్తీక మాస శుద్ధ చవితి రోజున వస్తుంది నాగుల చవితి. ఈ నాగుల చవితి కొన్ని ప్రాంతాల్లో శ్రావణ శుద్ధ పంచమి రోజున కూడా జరుపుతారు. శ్రావణ శుద్ధ పంచమి రోజున జరిపేది నాగుల పంచమి పేరుతో జరుపుతారు. నాగుల చవితి అయితే కార్తీక మాసంలో వస్తుంది. కార్తీక మాస శుద్ధ చవితి రోజున జరిపేది నాగుల చవితి. మరి శ్రావణ శుద్ధ పంచమి రోజున జరిపేది నాగుల పంచమి అని గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి ఆరు ముక్కోటి అంటారు. మార్గశిర శుద్ధ ఏకాదశి, మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున జరిపే పండుగ వైకుంఠ ఏకాదశి ఆర్ ముక్కోటి. మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున జరుపుకుంటాం.
మార్గశి అనే పండగ మార్గశిర మాసమంతా జరుపుకునేది మార్గశి. మార్గశిని ఎప్పుడు జరుపుతారంటే మార్గశిర మాసం మొత్తం కూడా ఈ మార్గశి అనే పండుగను జరుపుకుంటారు. ఇక తరువాత మహాశివరాత్రి, మాఘమాస బహుళ చతుర్దశి. మాఘమాస బహుళ చతుర్థి రోజున వచ్చే పండుగ మహాశివరాత్రి. అంటే ఈ వైకుంఠ ఏకాదశి, ముక్కోటి మరియు మార్గశి అనే పండుగలు మార్గశిర మాసంలో వస్తాయి. మార్గశిర మాసం తరువాత మరి ఇక మహాశివరాత్రి మాఘమాస బహుళ చతుర్థి. మాఘమాస బహుళ చతుర్థి రోజు ఈ మహాశివరాత్రి అనే పండుగ వస్తుంది. ఇక మహాశివరాత్రి తరువాత భీష్మ ఏకాదశి. ఈ భీష్మ ఏకాదశి మాఘశుద్ధ ఏకాదశి రోజున వస్తుంది. అంటే మహాశివరాత్రి, భీష్మ ఏకాదశి ఈ రెండు కూడా మాఘమాసంలో వస్తాయి అని గుర్తుపెట్టుకోండి. మహాశివరాత్రి, భీష్మ ఏకాదశి మాఘ మాసంలో వస్తాయి. ఇక ఆ తరువాత హోళీ పండుగ. మరి హోళీ పండుగ ఎప్పుడు వస్తుంది అంటే ఈ హోళీ పండుగకే మరొక పేరు కాముని పున్నమి. హోళీ పండుగకే కాముని పున్నమి అని కూడా పిలుస్తారు. ఈ హోళీ ఆర్ కాముని పున్నమి ఫాల్గుణ మాస పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ హోళీ ఆర్ కాముని పున్నమి ఫాల్గుణ మాస పౌర్ణమి రోజున జరుపుతారు. అంటే భీష్మ ఏకాదశి తరువాత వచ్చే పండుగ హోళీ ఆర్ కాముని పున్నమి. ఇది ఫాల్గుణ మాసంలో ఫాల్గుణ మాస పౌర్ణమి రోజున వస్తుంది. ఇక హోలీ ఆర్ కాముని పున్నమి తరువాత వచ్చే పండుగ మకర సంక్రాంతి. ఈ మకర సంక్రాంతి సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు వచ్చే పెద్ద పండుగే మకర సంక్రాంతి ఆర్ సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు జరుపుకునే పండగే సంక్రాంతి ఆర్ మకర సంక్రాంతి. ఇక ఆ తరువాత బతుకమ్మ పండుగ ఆర్ బొడ్డెమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ, బొడ్డెమ్మ పండుగలు మరి తెలంగాణ ప్రాంతంలో బాగా ప్రసిద్ధి చెందినటువంటి పండుగలుగా గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మరి ఈ పండుగలన్నీ తెలుగు మాసాల్లో ఒక వరుస క్రమంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ TSR current అఫైర్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియోను వీక్షించిన మిత్రులకు ధన్యవాదాలు.